Young tiger junior NTR హీరోగా కొరటాల శివ తెరకెక్కించిన యాక్షన్ సినిమానే దేవర. ఈ మూవీని నందమూరి తారక రామారావు ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మించాయి. దీనికి యంగ్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందించాడు. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్ కాగా సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటించాడు. వీళ్లతో పాటుగా శ్రీకాంత్, చాకోలు కీలక పాత్రలు పోషించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తో వచ్చిన తనదైన టాలెంట్స్ తో ప్రేక్షకులని అలరించి బిగ్గెస్ట్ స్టార్ గా ఎదిగిపోయాడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ ఇప్పుడు తారక్ దేవరానే హై రేంజ్ యాక్షన్ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాడు. అయితే తాజాగా ఈ సినిమా నార్త్ అమెరికాలో సంచలనం సృష్టించింది. దీంతో ఎన్నో రికార్డ్స్ నమోదయ్యాయి. ఈ మూవీని హాలీవుడ్ రేంజ్ లో ఎన్నో భాషల్లో తెరకెక్కించారు. ఈ సెప్టెంబర్ 27న మన ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ టీజర్ తో పాటు ట్రైలర్ ని కూడా విడుదల చేసింది. అలాగే ప్రమోషనల్ ఈవెంట్లను కూడా ఫుల్ గానే నిర్వహిస్తున్నారు. దీంతో ఎక్కడ చూసినా ఎన్టీఆర్ సందడి కనిపిస్తుంది. ఈ మూవీ మరో మైల్ స్టోన్ క్రియేట్ చేసింది. యుఎస్ లో అడ్వాన్స్ సేల్స్ భారీ స్థాయిలో సాగుతున్నాయి. అక్కడ 500 పైగా లొకేషన్ లో 1500 షోలకు గాను అమ్మకాలు ప్రారంభించగా ఇప్పటికే 1 మిలియన్స్ పైగా టికెట్లు అమ్ముడుపోయినట్టు తెలుస్తుంది. ఇలా ఈ మూవీ అక్కడ అప్పుడే 2 మిలియన్స్ డాలర్ల మార్కును కూడా చేరుకుంది. ఈ క్రమంలోనే పవన్ అజ్ఞాతవాసి, మహేష్ బాబు గుంటూరు కారం, ప్రభాస్ బాహుబలి 1 రికార్డును కూడా ఈ చిత్రం దాటేసింది. ఇదే స్పీడ్ కంటిన్యూ చేస్తే ఎన్టీఆర్ మరిన్ని రికార్డులు కొట్టడం ఖాయమని చెప్పొచ్చు. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం please subscribe Angilaagu. Thank you.